హాయ్ అందరికీ, welcome to Crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన గోంగూరతో ఎంతో సింపుల్గా టేస్టీగా గోంగూర పప్పు రెసిపీని నేను చేసే పద్ధతిలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. దీనికోసం ముందుగా కుక్కర్లోకి అరకప్పు వరకు కందిపప్పుని, గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని బాగా 2-3 సార్లు కడిగి ఇందులోకి వాటర్ని వేసుకొని కొద్దిగా పసుపును కూడా వేసుకొని కుక్కర్ విజిల్ని పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగిన 2 పెద్ద కట్టల గోంగూరని వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా గోంగూరని బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ గోంగూరలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి మీరు తినే కారంని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ల కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులోకి తాలింపును వేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన మరొక పాత్రని పెట్టుకొని ఆయిల్ని వేసుకొని క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని, జీలకర్రని, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొద్దిగా పసుపును కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకొని ముందుగా ఉడికించుకున్న ఈ గోంగూర పప్పు మిశ్రమంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొంచెం వాటర్ని కూడా వేసుకొని మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మరొక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాకుండా చపాతీ, రోటీతో కూడా చాలా బాగుంటుంది ఈ గోంగూర పప్పు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.